Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక త్రీ డేస్ బ్యాక్ అన్న మనకు అడ్వాన్స్ అయితే అడ్వాన్స్ అయితే వేయడం జరిగింది. అన్న వెహికల్ అన్న కోసం అయితే వెహికల్ తీసుకోవడం జరిగింది. అన్న వాళ్ళది వచ్చేసి కరీంనగర్ అండి, తెలంగాణ స్టేట్ కరీంనగర్. అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. రెండు వేల పద్దెనిమిది మోడలు, రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల బండి, Hyundai Creta one point six S X variant అండి. రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఒకటి వెహికల్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ అన్న వాళ్ళకి తీసుకోవడం జరిగిందండి. అన్న పేరు కూడా ఏమైనా లైన్ మీద వచ్చిరా, అన్న పేరు కూడా చెప్తానండి ఒకసారి నేను. అన్న పేరు చూసుకున్నట్లయితే అనిల్ కుమార్ అండి. అన్న వాళ్ళది కరీంనగర్. అన్న వాళ్ళు మన మన వీడియోస్ యూట్యూబ్లో చూసి అన్న వాళ్ళు నాకైతే అడ్వాన్స్ చేయడం జరిగింది. అన్న వాళ్ళకి ఈ వెహికల్ తెప్పించినాను. రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల బండి, Hyundai Creta one point six S X variant అండి. Diesel version, manual transmission vehicle, first owner vehicle, డెబ్బై ఒకటి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఏ గ్లాసు మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. ఈ వెహికల్ను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే ఏడు లక్షల యాభై వేలకైతే తెప్పించినానండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల యాభై వేలకైతే తెప్పించినానండి. ఇక్కడ నుంచి వెళ్ళే ఛార్జెస్ అనేది సపరేట్, ప్లస్ ఇక్కడ నుంచి నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. అన్న వాళ్ళు ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే పంపించమని చెప్పినారు. అన్న వాళ్ళకి ఈ వెహికల్ నేను ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరికైనా కావాలనుకున్నా కూడా నేను వెహికల్స్ చూస్తానండి. లేదు మీరు ఎక్కడన్నా కానీ ఓఎల్ఎక్స్లో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడన్నా కానీ మీరు వెహికల్స్ చూసుకున్నా చూసుకున్నాము మేము చూసుకున్నాము, మీరు వెళ్ళి చెక్ చేసి మాకు చెప్పండి అన్నా కూడా నాకు అడ్వాన్స్ అమౌంట్ పంపించినట్లయితే నేను చూసి వెళ్ళి చెక్ చేస్తానండి. వెహికల్ నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి మీకు వెహికల్ రిపోర్ట్ అయితే ఇస్తాను. తర్వాత తీసుకోవడం తీసుకోకపోవడం అనేది మీ ఇష్టం అండి. నేను వెళ్ళి చెక్ చేసినందుకు నేను పదివేల రూపాయలు తీసుకుంటాను. మీరు పదివేల రూపాయలు నాకు పంపించినట్లయితే నేను వెళ్ళి చెక్ చేసి మొత్తం అయితే మొత్తం మీకు రిపోర్ట్ అయితే ఇస్తాను. ఎన్ఓసి నేనే తీసివ్వాలి, కంటైనర్ నేనే పంపించాలనుకుంటే ఇరవై వేలు అయితే కమిషన్ తీసుకుంటానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. Hyundai Creta one point six S X S X variant అండి. రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ అయితే చూపిస్తున్నాను, చూడండి ఒకసారి. ఆగానా బానెట్ కొల్లా. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది లాక్దల్లా ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. కొల్లా బానెట్ కొల్లా.
టోటల్ ఇంజన్ పొజిషన్ అండి ఇది. ఇంజన్లో ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ ఉంది. అప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బాన్లెట్ ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. చూడు, ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. ఒక sixty to seventy percent tyre position అవుతుందండి. వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతుంటుంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. టూ కీస్ కూడా పంపిస్తున్నాను అన్న వాళ్ళకి. ఇప్పుడు నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. రీడింగ్ చూసుకుంటే డెబ్బై ఒక వెయ్యి తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. వైర్లెస్ చార్జర్ అయితే అవైలబుల్ ఉందండి, చూసుకోవచ్చు మీరు. వైర్లెస్ చార్జర్ అయితే అవైలబుల్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా sixty to seventy percent back side tyre position ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. Hyundai Creta one point six S X అండి ఇది. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company linings ఆ వెహికల్ అదే అదే విధంగా అయితే ఉంది. స్టెప్లైజర్ ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారండి, ఎక్కువ కూడా యూజ్ చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. టోటల్ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఆనా భయ్యా మొబైల్ పడతా. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. అన్న పేరు వచ్చేసి అనిల్ కుమార్. అన్న వాళ్ళది వచ్చేసి కరీంనగర్, తెలంగాణ స్టేట్ కరీంనగర్. ఇప్పుడు ప్రజెంట్ అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ కూడా చేసేసినారు. ఏడు లక్షల యాభై వేలు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. కంటైనర్ ఛార్జెస్ అనేది అక్కడ వచ్చిన తర్వాత అన్న వాళ్ళు కంటైనర్ తనకైతే ఇస్తారు. నాకు కమిషన్ ఇచ్చేది ఉంది, ఇంకా ఇవ్వలేదు. నేను అడిగి వాళ్ళ దగ్గర ఇప్పించుకుంటాను. ఈ వెహికల్ అన్న వాళ్ళని నేను ఏడు లక్షల యాభై వేలకు తెప్పించానండి. రెండు వేల పద్దెనిమిది model Hyundai Creta one point six S X variant అండి, ఫేస్ లిఫ్ట్ మోడల్. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.